ఏంటి లాయరో ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతిగాడు ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురు ఉందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట లాంటిది నా కోపం అదంతా ఈజీగా చల్లారు ఇది కాదనే భూపది గారు ఆ శివారెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడని భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా అది నా మేనకాడ్లు దాని జోలికి వచ్చిన వాడిని నేనే వేరే నువ్వు వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ వద్దు చేస్తావు నేను డిసైడ్ చేస్తా నన్నని చంపిన భూపతికాడు చంపేద్దా ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురునే అది ఎక్కడో మేమంతా లోపల కూర్చుంటే నువ్వు ఇక్కడ చేస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుంది చూడు పచ్చని పొలాలు పైన గాలి ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్యా విజయనగరం దాటాను అంటే నేను మీ బాబాయ్ ఇంకా పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేనే ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా అదే

దేనికి అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేష్ చంద్రకి వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు లేమా ఎంతో కొంత తీసుకొచ్చినట్టు మన పెళ్ళాలని ఎలా తీసుకొచ్చారు చూడు ట్రైన్ దగ్గర మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది దివ్య రామా ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది కోట్ ఆర్డర్ మర్చిపోయావా ఇంకో నెల రోజులు తన ఉండాలి ఏదే పెళ్లి చేయాలని చెప్పింది నా కూతురికి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ తెలిసి వెళ్ళిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సింది నీ కాదు నాకు నా కూతురికి నా పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా ఆడదిక్కులేని దిక్కుమాలని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెలుగా పుట్టినందుకు ఆ వేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకువెళ్తున్నా ఎవరంటూ చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రైట్ అది నా రక్తం రా నాతో చూస్తుంది హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకు తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్నా నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తల్లంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడిని వెతకం అల్లుడు ఎలా ఉండాలన్నయ్య నా కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి వాడున్న చోట పండగలాగుండాలి నీలాంటి వరల్డ్ ఎక్కడ ఉండడేమో నో ఛాన్స్ హోలీ రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్న బాసు మామూలుడు కాదు సింహం చేత కూడా యోగా చేయించగలడు మనతో సర్కస్ చేయించుకుంటా ఉంటే చాలు గుడ్ మార్నింగ్ సార్ నైట్ పబ్ లో బాగా ఎంజాయ్ చేసావా లేదు సార్ పింగిల్ గారు రాసిన తెరవెనక బాగా నావాలు చదువుకుని టెన్ కే పడుకున్నాను నువ్వు చెప్పినా ఈ కాగ్నజన్ చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ ఇవాళ నీ శాలరీ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇక్కడ కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్ లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీరు గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోల్ లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు పెళ్లి క్లయింట్కి సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలా క్లీన్ బ్రెయిన్ ఎలాగో వాడలేదు ఇచ్చే కంప్యూటర్స్ వాటర్ నేర్చుకోండి సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ శాలరీస్ కట్ చేసి నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి